Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్లో ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ హైదరాబాద్ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, అలాగే చిన్న బాక్సులు కూడా ఉంటాయి, పెద్ద బాక్సులు కూడా ఉంటాయి. చిన్న బాక్సులు ఉంటాయి. ఈరోజు వచ్చిందను బుధవారము 7వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్లో చిన్న బాక్సులు ఉంటాయి, పెద్ద బాక్సులు ఉంటాయి ఫ్రెండ్స్, టమోటా మార్కెట్. అలాగే నిన్నటి మీద స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ అయితే కనుక నిన్నటి మీద స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే రేట్ అనేది కొద్దిగా డౌన్ అయింది. ఎంత చిన్న బాక్సులు 100 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. పెద్ద బాక్సులు చూసుకుంటే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే చిన్న బాక్స్ 3 క్వాలిటీ కాయలు పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600 టాప్ ధర అయితే 700 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top 700 నుంచి 800, 900, 1000 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. పెద్ద బాక్సులు టాప్ అండ్ టాప్ 1000 రూపాయలు ఈరోజు హైదరాబాద్ మార్కెట్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.